హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మన బావి దగ్గరికి వచ్చినాం. ఇగో బావి దగ్గర, బావిలో చూడండి, ఇగో ఎన్ని వాటర్ ఉన్నాయో. ఇక్కడ మనం ఓడలు లెక్క పెడితే 1, 2, 3, 4, 5 ఉన్నాయి. ఇంకా రిమైనింగ్ మన కిందికి ఇంకొక 25 ఉంటాయి. మొత్తం 30 ఓడలు ఉంటాయి. అయినా కానీ మళ్ళీ ఇప్పుడు మోటార్ పెట్టాం కదా, అక్కడ చూడండి, ఒక మోటార్ అక్కడ పోస్తుంది. అక్కడ వాటర్ ఎందుకు లీకేజ్ అని అంటే, మనకు మోటార్ బంద్ చేసినాక ఎయిర్ అనేది వస్తుంది. మళ్ళీ ఇప్పుడు వాటర్ మోటార్ పెట్టినాం కదా, మళ్ళీ రేపు మార్నింగ్ వరకు మళ్ళీ వాటర్ ఊరుతాయి. అక్కడ మనకు నల్ల ఉంది కదా, ఆ నల్ల కూడా మనకు ఎయిర్ వస్తుంది. అందుకే మళ్ళీ వాటర్ బయటికి పోకుండా మళ్ళీ బావిలకే ఇడిచినాం. చూడండి, ఇక వాటర్ ఇగో ఏ విధంగా ఎట్లా ఉన్నాయో. కానీ మీకు ఇట్లా అవుపిస్తుంది కానీ పాకురు పాకురు వాటర్ అనేది బాగా నీట్గా క్లీన్గా ఉంటాయి. ఇగో ఇక్కడ మనకు సాటరు, ఇక్కడ సాటర్ ఫిట్ చేసుకున్నాం మనం. ఇక్కడ సాటర్ మనకు ఆన్ చేస్తే మనకి పక్కకి వాటర్ వచ్చి అక్కడ మళ్ళీ నీళ్ళు వస్తాయి. చూడండి.